ప్రధానమంత్రి కుర్చీలో నరేంద్ర మోదీ ఉండాలని స్వప్నాన్ని కంటూ 14 ఏళ్లుగా కాళ్లకి చెప్పులు లేకుండా తిరిగిన ఓ అభిమాని గురించి తెలుసుకోవడమే కాదు, అతన్ని పిలిపించి స్వయంగా కాళ్లకు బూట్లు తొడిగిన వైనం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఇదే సమయంలో సదరు అభిమానికి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు ప్రధాని మోదీ. మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత తాను ఆయన్ని కలిసిన తర్వాతే పాదరక్షలు ధరిస్తానని ప్రతిజ్ఞ బూనిన అభిమానిని కలిశారు ప్రధాని మోడీ. హర్యానాకు చెందిన రాంపాల్ కశ్యప్ అనే అభిమాని ఇన్నాళ్ల పాటు కాళ్లకు చెప్పులు లేకుండానే తిరిగేవాడు. అతడి గురించి తెలుసుకున్న మోడీ అతన్ని పిలిపించారు. అతడికి షూస్ను బహుమతిగా అందజేశారు. తానే స్వయంగా కాలికి తొడిగి అందరి మనసులను దోచుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారిపోయింది. మోదీని కలిసేందుకు కాళ్లకు చెప్పులు లేకుండా వచ్చిన అభిమానిని ప్రధానమంత్రి పలకరించడం, ఎన్నేళ్లుగా కాళ్లకు చెప్పులు లేకుండా నడిచారన్న ప్రశ్నను అడగడం కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు ఎందుకిలా ఇబ్బంది పెట్టుకుంటున్నారన్న ప్రశ్నను సంధించిన మోదీ ఇకపై ఎప్పుడు ఇలా చేయవద్దని హామీ తీసుకున్నారు. ఈ సందర్భంగా మోదీ స్పందిస్తూ ఇలాంటి వ్యక్తుల ఆప్యాయత, ప్రేమను అంగీకరిస్తానని, అలాంటి శపథాలు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ఇలా చేసే ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నా, మీ ప్రేమను గౌరవిస్తా, దయచేసి సామాజిక కృషి, దేశ నిర్మాణానికి సంబంధించిన అంశాలపై ఫోకస్ చేయండి అంటూ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. చెప్పులు లేకుండా తన వద్దకు వచ్చిన కశ్యప్కు స్వాగతం పలికిన మోదీ ఒకే సోఫాలో కూర్చున్న తర్వాత అతన్ని కొన్ని ప్రశ్నలు అడగడం, అనంతరం బూడిద రంగు స్కెచర్స్ షూస్ని అతడికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. అయితే భవిష్యత్తులో ఇలాంటివి చేయవద్దని అభిమాని నుంచి మాట తీసుకోవడంతో వీడియో ముగుస్తుంది. ఇలాంటివి ప్రధాని నరేంద్ర మోడీ మాత్రమే చేయగలడని, ఆయనకు మాత్రమే సాధ్యమవుతుందని బీజేపీ ఎక్స్ వేదికగా తమ అభిప్రాయాన్ని పంచుకుంది.
अरे भाई, आपने ऐसा क्यों कर दिया?
अरे हमने तो में से लाई थी।
अच्छा,
मैं बोला अच्छा, मैं सारी उम्र ही नहीं लाऊंगा, मोदी जी के सामने मैं अपने पाँव में जूते चप्पल
14 साल हो गए,
हाँ, 14 साल।
तो आज हम तुमको जूता पहना रहे हैं, लेकिन बाद में फिर कभी ऐसा करना नहीं है, है?
नहीं नहीं,
कभी नहीं। काम करना चाहिए, ऐसा क्यों कर रहे हो? अपने आप को कष्ट दे रहे हो। ठीक से आ गया?
पता नहीं,
हाँ, चलिए, तो आप जूते पहनते रहना है।
मैंने सोचा भी नहीं था कि आपके दर्शन हो जाएंगे।
चलिए, पक्का था आपके घर पे।
हाँ।